Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కొద్ది మాటలు దేవుని యొక్క వాక్యాన్ని ఈ ఉదయకాలమందు ధ్యానిద్దాము. దేవుని మాటకు, ఆయన మా ఆజ్ఞలకు లోబడి ఎప్పుడైతే మనం జీవిస్తామో దేవుని ఆశీర్వాదాలు పొందుకోగలుగుతాం. నీవు నీ దేవుడిని యెహోవా మాట శ్రద్ధగా వినినప్పుడు మాత్రమే ఆశీర్వదించబడతావని బైబిల్ సెలవిస్తుంది. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 2వ వచనములో, నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకు వచ్చి ప్రాప్తించును. దేవుని కట్టడలకు విధేయత చూపాలనే విషయము మోషే పదే పదే ఇశ్రాయేలీయులకు జ్ఞాపకం చేసి చెప్పడం జరిగినది. దేవుడు అబ్రహాముతో తన కుమారుడైన ఇస్సాకును బలిగా అర్పించమని కోరినప్పుడు అతడు మారు మాట మాట్లాడక అలాగు చేటుకు విధేయత చూపించెను. ప్రియ దేవుని బిడలారా, ఆ విధేయత చూపించడం అనేది ఎంత దీవెనకరంగా తన జీవితంలో ఇది చాలా చాలా దీవెనకరంగా మారింది. ఒక్కసారి దేవుడు మాట విన్నాడు, ఇక తన జీవితం అంతా ఆశీర్వదించబడుతూ వెళ్ళిపోయింది తన జీవితం అంతా కూడా అబ్రహాం విషయంలో. అందుకే మరో చాట అంటాడు, మరియు నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదించబడును అని ఆదికాండం 22:18 మాట్లాడారు. కనుక ఒక వ్యక్తి దేవునికి విధేయత చూపడం ద్వారా అనేకులకి ఆశీర్వాదము ప్రబలి వ్యాప్తి చెందుతారు. నిజంగా ఒక్క అబ్రహాము ద్వారా ఎంతమంది దీవెనకరంగా జీవిస్తున్నారో తెలుసా? ఒక అబ్రహాము జీవితాన్ని బట్టి కొన్ని జనాలు, కొన్ని వేల మంది ప్రజలు అనేకులకు దీవెనకరంగా ఉన్నాడు ఆయన ఒక్కడు దేవుని మాట వినుట ద్వారా. ప్రభు మాట్లాడుతూ అంటారు, పేతురుతో నావలో కూర్చున్నారు ప్రభు, దరి నుండి కొంచెము త్రోయమన్నారు. పేతురు అలాగే చేశాడు. నావను లోతుకు నడిపించిన తర్వాత చేపలు పట్టుటకు వల వేస్తే విస్తారమైన చేపలు వాళ్ళు పొందగలిగారు. కనుక ప్రియ దేవుని బిడలారా, ఏలియా చెప్పినట్లు సారెపతు విధవరాలు కరువు కాలములో చేసినప్పుడు ఆవిడ అద్భుతకరంగా పోషించబడింది కదా. కనుక మనము అవిధేయులము కాకుండా దేవుని మాటకి ఎప్పుడైతే విధేయులవుతామో, అబ్రహాము దేవుని మాటకు విధేయుడయ్యాడు గనక తన పిల్లల పిల్లల పిల్లలు దీవించబడ్డారు. అలాగే ఒక ఏలియా చెప్పిన మాట సారెపతు విధవరాలు కావచ్చు, ఒక ప్రభు చెప్పిన మాట పేతురు కావచ్చు, వాళ్ళ జీవితాలలో గొప్ప ఆశీర్వాదాలు పొందుకోగలిగారు. ఈ రోజు నుంచి అయినా కానీ దేవుని మాటకు విధేయులుగా జీవించడానికి ఇష్టపడింది. దేవుని మాటకు అవిధేయులు కామాకండి. అవిధేయులు అంటే దేవుని మాట వినకపోవటం. దేవుని మాట వినండి. దేవుడు ఏం చెప్తున్నాడు, ఆయన సన్నిధికి క్రమముగా రండి, అనుదినము ప్రార్థన చేసుకోండి, పరిశుద్ధంగా జీవించండి. ఇలాగున చేయటము దేవునికి విధేయులు అవటం. ఇలా ఎప్పుడైతే మన జీవితంలో ఆయన మాటకి విధేయులు అవుతామో మన కుటుంబాలు కానీ, మన జీవితాలు కానీ, మన పిల్లలు కానీ అందరూ దీవించబడతారు. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలము మీ మాటకు మేము విధేయులు అవ్వడానికి కృప దయచేయండి. విధేయులు అయిన వారికి అనుగ్రహించు పరిశుద్ధాత్మ అన్నారు. విధేయులు అయిన వారికి పరిశుద్ధాత్మ కూడా మీరు అనుగ్రహించే దేవుడివి. అవిధేయులకి దేవుని ఆత్మను ఇచ్చే దేవుడు కాదు. అవిధేయులకి దేవుని ఆశీర్వాదము ఏమాత్రం దక్కదు. ఎవరైతే విధేయులుగా ఉంటారో వారిని బట్టి వారి కుటుంబాలు, వారి పిల్లలు, వారి సంతానాలు దీవించబడినట్లుగా బైబిల్ సెలవిస్తుంది. నిజంగా కరువు కాలములో, కష్టకాలములో కూడా ఒక్క మీ మాట వినుడి ద్వారా వారిని మీరు పోషించారు. అందును బట్టి మీకు స్తోత్రం. ఈ ఉదయకాలం ముందు ఇప్పుడే మీ ప్రియ బిడ్డలు నాయన ఏ విషయంలో అవిధేయులుగా జీవిస్తున్నారు, అది దేవునికి ఇష్టం కాదని కూడా తెలిసి అవిధేయులుగా ఉంటున్నారు. ఇప్పుడే అవిధేయత నుండి బయటకు వచ్చి మీ మాటకు లోబడి విధేయులుగా జీవించడానికి సహాయము చేయమని, మీ ఆశీర్వాదం వారి కుటుంబం మీద, వారి బిడ్డల మీద తరతరాలు ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. మోషే ద్వారా మీరు అదే పదే పదే జ్ఞాపకం చేశారు. మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దినమెల్లా కూడా మీ ప్రత్యేకమైన ఆశీర్వాదము వారికి, వారి కుటుంబాలకి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. వారి బిడ్డలకి మంచి ఉద్యోగాలు దయచేయండి అయ్యా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. అలాగే వారి బిడ్డల వివాహాల విషయంలో మీరు మేలు చేయండి. వారి కుటుంబంలో అందరికీ మంచి ఆరోగ్యం దయచేయండి. వారికి కలిగిన అప్పుల బాధలు అన్నిటి నుండి విడిపించండి. వారి కుటుంబం ఇంకెవరైతే రక్షణ పొందాలో రక్షణ పొందడానికి కృప దయచేయండి. ఈరోజు మరి ముఖ్యంగా పెళ్లి రోజులు, పుట్టినరోజులు, బాప్టిజం పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి. ముఖ్యంగా ఈరోజు ప్రయాణాలు పెట్టుకున్న బిడ్డలను కూడా వారి ప్రయాణాలలో తోడుగా ఉండి మీ ఆశీర్వాదంతో నింపమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.